గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డులో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలి అని సీపీఎం విజయనగరం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పి శంకర్రావు, రావివలస సర్పంచ్ సోమాల కుమారి డిమాండ్ చేశారు. నష్టపరిహారం ఇవ్వాలి అని కోరుతూ జిల్లాలోని బొబ్బిలి ఆర్డీఓ కార్యాలయం వద్ద సీపీఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రావివలస పంచాయతీలోని పెద్దచెలాగం రెవెన్యూ పరిధిలో ఐదుగురు గిరిజన రైతులకు చెందిన పదకొండు పాయింట్ నలభై రెండు ఎకరాల భూమి గ్రీన్ఫీల్డ్ హైవేకి పడినప్పటికీ రైతులకు నష్టపరిహారం ఇవ్వలేదన్నారు.
రాయవలస పంచాయతీలో రైతులు రోడ్లు పడిన భూములకి ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదు. రెండు సంవత్సరాల నుంచి ఆఫీసు చుట్టూ తిరుగుతూ ఉన్నాం, కానీ ఇంతవరకు మాకు ఎటువంటి సంవత్సరం లేదు. మా రైతులకు న్యాయం జరగాలనేసి అందరు కూడా నమస్కరిస్తాం.
నేషనల్ హైవే అథారిటీ వారు చేస్తున్నటువంటి అవినీతి ఇంత అంతా కాదు. ఇందులో నేషనల్ హైవే అథారిటీ వాడు కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు కానీ మొత్తం అంతా కుమ్మక్కైపోయి డీపట్టా ల్యాండ్లో చాలా అక్రమాలు జరిగాయి. సాగులో ఉన్నటువంటి పెదచిలగ గ్రామంలో ఎస్టీ ఐదు కుటుంబాలు రెండు వేల ఇరవైలో మీరు ప్రారంభించిన పని ప్రారంభించిన నాటికి వాళ్ళు సాగులో ఉన్నారు సాగులో ఉన్నారు వాళ్ళకి చట్ట ప్రకారం నష్టపరిహారం చెల్లించాలా? వాళ్ళకి ఏ నోటీసులు ఇవ్వలేదు, ఏటి ఇవ్వలేదు. వాళ్ళు ఇచ్చిన ప్రొసీడింగ్స్లో ఈ ఐదు పేర్లు ఉన్నాయి, వాళ్ళకి డబ్బులు కేటాయించారు, అన్నీ ఉన్నాయి. మరి ప్రొసీడింగ్స్ ఇస్తున్నప్పుడు, పేపర్ ప్రకటన చేస్తున్నప్పుడు మీ కళ్ళు పోయాయా అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఏ విధంగా నువ్వు వాళ్ళ పేర్లు వేస్తావు? ఏ విధంగా దానికి డబ్బులు కడతావు? స్క్వేర్ మీటర్కి డబ్బులు కడతావు? ఆ రోజే నువ్వు ప్రొసీడింగ్స్లో చెప్పాలా, అది వేకెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్, ఇందులో ఏ ఒక్కరు సాగుదారు లేరు అని చెప్పేసి దాన్ని డాష్ పెట్టాలా? కానీ డబ్బులు పెట్టి అన్నీ పెట్టి అన్నీ చేసి ప్రొసీడింగ్లో ఆర్డర్ ఇచ్చి ఇప్పుడేమో కేవేట్ పిటిషన్ వేసి నీ భూమి ఇక్కడ కాదు వేరే దగ్గర ఉందంటండి. ఎక్కడ ఉంది నువ్వు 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 చెప్పాలిగా.